రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని అబ్దుల్లాపూర్మేట్ మండలంలోని లష్కర్గూడ గ్రామంలోని పరిధిలోని కనకదుర్గ నగర్ కాలనీ శ్రీ చైతన్య స్కూల్ అబ్దుల్లాపూర్మేట్ బ్రాంచ్ వారి ఆధ్వర్యంలోని ఈ రోజు ఏర్పాటు చేసిన రాచకొండ ట్రాఫిక్ పోలీసు ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఎస్ఐవి మనోహర్ రావు ఆధ్వర్యంలో పిల్లలకు ట్రాఫిక్ పై అవగాహన, హెల్మెట్ లేకుండా డ్రింకింగ్ చేసుకుంటూ ట్రిపుల్ రైడింగ్ చేయడం వల్ల ఫోన్ మాట్లాడకుండా డ్రైవింగ్ చేయడంపై అవగాహన పెట్టడం ఎంతో సంతోషంగా ఉందని ఆయన అన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ శ్రీ చైతన్య స్కూల్ అబ్దుల్లాపూర్మేట్ బ్రాంచ్ చైర్మన్ శ్రీధర్, డైరెక్టర్ శ్రీవిద్య, శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం సహకరించినందుకు మాకెంతో ఆనందంగా ఉందని, ఇలాంటి ప్రోగ్రాంలు మరికొన్ని చేయాలని ఆయన మీడియా ద్వారా కొనియాడారు.
దండ తిన ఏడా బ్రేక్ ఏడా బ్రేక్ చేస్తు ఏడా బ్రేక్ చేస్తున్నారు అంటున్నా.
రోడ్డు మీద.
వాయిస్ ఏడేస్తారు.
మా సార్ల దృష్టికి తెలియపరుస్తా. మా డీసీపీ సార్లు ఉన్నారు, మా ఏసీపీ సార్ ఉన్నారు, మా ఇన్స్పెక్టర్ సార్ ఉన్నారు, మా కమిషనర్ సార్ గారు ఉంటారు. పెద్ద సార్ల దృష్టికి తీసుకొని పోయి మీ యొక్క ప్రాబ్లం మేము సాల్వ్ చేస్తాం. సార్ దృష్టికి తీసుకెళ్ళి ఏం చేయాలో అది చేస్తాం. ట్రాఫిక్ గురించి రోడ్డు మీద ట్రాఫిక్ కానిస్టేబుల్ ఉంటలేడు. యాక్సిడెంట్ అయినప్పుడు రెండు రోజులు మూడు రోజులు ఉంటుంది.
అవును సార్. తర్వాత మాకు ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి.
అవును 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 ఇబ్బంది అవుతుంది.
ఇక్కడ రోడ్డు ట్రాఫిక్ కానీ, ఏదైనా దాటడానికి కానీ, ఎవ్రీథింగ్ దేనికైనా ఒక పిల్లలు రోడ్డు దాటాలన్నా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ మాకు ఇద్దరిని కానిస్టేబుల్ పెడితే మాకు సేఫ్ ఉంటుంది పిల్లలకు కూడా.
మా సార్ ఆర్డర్ ప్రకారం మా సార్ ఆర్డర్ ప్రకారం మీరు చెప్పిన మాట మా సార్కి తెలియపరుస్తా, తప్పనిసరిగా చేస్తాం.
Okay sir,
సార్ ద్వారా చేయిస్తాం.
thank you. Okay sir,
నాది నేను అనుకుంటున్నా, నేను నా మనసుతోటి సార్ చెప్తా.
okay sir, thank you sir.
Sir sir హృదయంతో పెద్ద సార్ల ఆర్డర్ ప్రకారం ట్రాఫిక్ కానిస్టేబుల్ని ఏర్పాటు చేస్తారు. ఎప్పటికి ఉండేటట్ట ఎప్పటికి ఉండేటట్ట ఓన్లీ యాక్సిడెంట్ అయినప్పుడే కాకుండా
Okay, thank you sir. అవును సార్. యాక్సిడెంట్ అయినప్పుడు కాకుండా ఎప్పటికైనా మాకు ఇక్కడ ఇద్దరు కానిస్టేబుల్ పెడితే వన్ సైడ్ టూ సైడ్ ఉంటుంది కాబట్టి
ఎప్పటికీ ఉండేటట్టుగా ఇక్కడ ఇద్దరు కానిస్టేబుల్ ఉంటే ఇక్కడ మనకు
చెప్పండి చెప్పండి.
మాకు ఇద్దరికి ఇప్పుడు ఇక్కడ ట్రాఫిక్ పిల్లల్ని దాటాలన్నా కూడా, ఈ పిల్లలు రోడ్డు దాటడానికి రావడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది.
సార్
యాక్సిడెంట్ అయినప్పుడు మాత్రమే ఇక్కడ ఏదైనా రెస్పాండ్ అవుతున్నారు.
సార్
ఆ తర్వాత మళ్ళీ ఎవరు రెస్పాండ్ అవ్వట్లేరు.
సార్
అప్పుడు ఒక టూ డేస్ మాత్రమే పెడుతున్నారు ఏది కానిస్టేబుల్ని. ఆ తర్వాత ఎవరు పెట్టట్లేరు, చాలా ఇబ్బంది అవుతుంది ట్రాఫిక్ వల్ల. అందుకనే ఒక ఎప్పుడు ఒక ఇద్దరు ఉండేటట్టుగా చేయాలని మనవి సార్.
చెప్తాం సార్లకు చెప్తాం.
Okay sir.
మా హయ్యర్ ఆఫీస్
సిగ్నల్స్ కూడా ఏర్పాటు చేయించారు సార్. అదేవిధంగా మా స్కూల్ ముందు కూడా కొంచెం జీబ్రా క్రాసింగ్ కూడా వేయించాలని కోరుకుంటున్నాం సార్.
సరే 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 సార్.
ఇక్కడ ట్రాఫిక్.
మా సార్ ఆర్డర్ ద్వారా మీరు చెప్పిన విన్నపం విన్నపాన్ని మా సార్ ముందర తీసుకుపోతాం. మా సార్ ఆర్డర్ ద్వారా మా సార్ ఎట్లా చెప్తే అట్లా చేస్తాం. రైట్ సార్, నమస్తే సార్. తమరికి శుభోదయం సార్.
సార్, చైతన్య స్కూల్ సంస్థల వారు మాకు ఇక్కడ అబ్దుల్లాపూర్ మెట్టు స్కూల్లో traffic awareness programme. Traffic awareness అంటే ట్రాఫిక్ గురించి అవగాహన కల్పించడము. ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది మన హైదరాబాద్ నగరం లోపల. ట్రాఫిక్ గురించి మా సార్ల ఆర్డర్ ప్రకారం, మా కమిషనర్ సారు, డీసీపీ సార్ల, ఏసీపీ సార్లు, మా ఇన్స్పెక్టర్ సార్ ఆర్డర్ ప్రకారం మేము ఇక్కడ చైతన్య సంస్థ చైతన్య స్కూల్ సంస్థలకు ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రాం గురించి పిల్లలకు అవగాహన కల్పించడానికి వచ్చినాం. ప్లస్ పబ్లిక్ కూడా, మన ప్రజానీకం కూడా, రోడ్డు మీద తిరిగే ప్రజానీకం కూడా ఎట్లా ఉండాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటే హెల్మెట్ ధరించాలి. ఫస్ట్ మనం ట్రాఫిక్ లోపల నడిచినామంటే ఫస్ట్ హెల్మెట్ ధరించాలి. సెకండ్ వన్, త్రిబుల్ రైడింగ్ చేయొద్దు, ముగ్గురు కలిసి ప్రయాణం చేసుకోవద్దు. Third one, cell phone driving చేయొద్దు, సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ ప్రయాణం ఎప్పుడు కూడా చేయకూడదు. ఇదంతా మనకు ప్రాణ మనకు ఆ ప్రాణం మీదకి వస్తుంది, హానికరం. ఇంకోటి ప్లస్ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు, డ్రింక్ చేసి తాగి బండి నడపకూడదు. తాగి బండి నడిపితే ఏమవుతుందంటే మనం మంచిగా ఉంటామని అనుకుంటాం, కానీ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు వేరే వాళ్ళు మంచిగా వస్తారో రారో తెలియదు. కనుక మనకైనా ప్రమాదం కావచ్చు, మనతోటి ఇతరులకైనా ప్రమాదం కావచ్చు, ప్రాణానికి హాని కలగవచ్చు. అందుగురించే మన కుటుంబ సభ్యులు బాధపడతారు. అదొకటి main important. Cell phone riding చేయొద్దు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు, నంబర్ ప్లేట్ లేకుండా, irregular number plate number plate లేకుండా ఎవ్వరు కూడా ప్రయాణం చేసుకోవద్దు. అందరం కూడా అందరం కూడా మంచి జీవితాన్ని గొప్ప గడుపుకోవాలి. సిగ్నల్ జంపు చేయొద్దు, సిగ్నల్ జంపు చేయకూడదు, సిగ్నల్ జంపు చేయొద్దు, త్రిబుల్ రైడింగ్ చేయొద్దు, ప్లస్ రాంగ్ రూట్ పోవద్దు, రాంగ్ రూట్ పోవద్దు. ఇంకొకటి ఏంటిదంటే ఒకరొకరు ఓవర్టేక్ చేస్తుంటారు. ఓవర్టేక్ పాటలు పెట్టుకుంటా ఈ ఆటోలలో కానీ, డ్రైవింగ్ ఆటో డ్రైవర్లకు మెయిన్ ఇంపార్టెంట్, వాళ్ళు పాటలు పెట్టుకొని నడపకూడదు. ఎవ్వరు కూడా సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దు, చెవులలో పెట్టుకొని ఫోన్లు మాట్లాడుకుంటూ వెళ్ళకూడదు. మన జీవితానికి హానికరం, మనతోటి ఇతరులకు ప్రమాదం. ఇంకోటి, ఇప్పుడు మేము స్కూల్ ప్రోగ్రామ్కి వచ్చినాం కాబట్టి స్కూల్ గురించి చెప్తాం సార్. స్కూల్లో పిల్లలకు ప్రత్యే ప్రత్యేకంగా మీరు శ్రద్ధ వహించి వాళ్ళు బస్సు ఎక్కేటప్పుడు, బస్సు దిగేటప్పుడు క్యూ లైన్ పాటిస్తుర్రా లేదా. ఇంకోటి ప్లస్ స్కూల్ డ్రైవర్లు, స్కూల్ బస్సు డ్రైవర్లు ఏం చేస్తున్నారంటే డ్రింక్ చేసి డ్రైవ్ చేస్తున్నారు. మధ్యాహ్నం పూట వాళ్ళని కూడా మీరు గమనించాలి. పొద్దున పూట కాకుండా మధ్యాహ్నం పూట రెస్ట్ టైం లోపల అట్లాంటి కేసులు కూడా మా దగ్గర వచ్చాయి. సరేనా? ఏం సార్?
నాకు తోచినంత వరకు నేను చెప్తున్నా, డ్రింక్ చేసి డ్రైవ్ చేయొద్దు ఎవరు కూడా. మనం అందరం కూడా మంచి జీవితాన్ని గొప్ప గడుపుకోవాలి. స్కూల్ పిల్లలు ఎట్లయితే ఇంటి నుంచి తల్లిదండ్రులు కూడా స్కూల్ పిల్లలను తల్లిదండ్రులు మనకు స్కూల్కు తోలిచ్చేటప్పుడు త్రిబుల్ రైడింగ్ కానీ నలుగురు కానీ ఐదుగురు కానీ బ్యాగులు పెట్టుకొని అట్లా పెట్టుకొని రావద్దండి. మంచి జీవితాన్ని గొప్ప గడుపుకోవాలి. ప్లస్ ఆటోలలో కూడా పది పది మంది ఐదు ఐదు మంది అట్లా ఎక్కించుకోవద్దు. బస్సులో కూడా క్యూ లైన్ పాటించాలి. ప్రశాంతమైన జీవితాన్ని గొప్ప గడపాలి. ఇంటి నుంచి మనము మనము ఇంటి నుంచి ఎట్లయితే మన డ్యూటీకి వస్తామో మన స్కూల్కు, బాబు మీరంతా వినండి, ఆగండి వన్ సెకండ్. మనం ఇంటి నుంచి మీ మీ అమ్మా నాన్నలకు కూడా చెప్పాలి, హెల్మెట్ ధరించాలి, త్రిబుల్ రైడింగ్ చేయొద్దు, మంచి జీవితాన్ని గొప్ప గడుపుకోవాలి, మంచిగా సిగ్నల్ జంపు చేయొద్దు, స్లోగా పోవాలి, హెవీ రష్ లోపల డ్రైవింగ్ చేయొద్దు, రాంగ్ రూట్ పోవద్దు. అందుక మీరు మంచిగా ఉంటారు, మీ తల్లిదండ్రులు మంచిగా ఉంటారు, మీ కుటుంబం మంచిగా ఉంటుంది, మీ సార్లు మంచిగా ఉంటారు, మీ స్కూల్కు మంచి పేరు వస్తుంది. అంతే సార్.
Thank you sir.
అందుకని కూడా మీరు చిన్నపిల్లలు ఎనిమిది తొమ్మిది పది ఎన్నో ఎన్నో క్లాస్ వరకు సార్?
Eighth వరకు.
ఎయిత్ వరకు ఎయిత్ క్లాస్ వరకు ఉన్నారు. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మొక్కై వంగనిది మానై వంగదు సార్. మొక్కగా ఉన్నప్పుడే వంచాలి, మొక్కగా ఉన్నప్పుడే దానికి కట్టె పెడితే చక్కగా పోతుంది చెట్టు. మొక్కై వంగనిది మానై వంగదు. అందుగురించే వీళ్ళ చిన్నపిల్లలు కనుక మీరు మంచిగా మంచి మంచి మనసుతోటి మంచి హృదయంతో వీళ్ళను ఇదే ప్రోగ్రాము ఇట్లనే కంటిన్యూ చేస్తే వాళ్ళ జీవితాలు గొప్పగా అవుతాయి.
తప్పకుండా సార్, తప్పకుండా చేస్తాం సార్.
రైట్ సార్.
శ్రీ చైతన్య విద్యా సంస్థల జిఎం మిస్టర్ నరేంద్ర గారు, అలాగే డైరెక్టర్స్ శ్రీ విద్య శ్రీ విద్యా మేడం గారు, శ్రీధర్ సార్ గారు, మా ఏజిఎం కాసిం అలీ గారి సార్ ఆధ్వర్యంలో ఈరోజు మేము స్మార్ట్ లివింగ్లో స్మార్ట్ లివింగ్ ప్రోగ్రాంలో భాగంగా సేఫ్ అండ్ రోడ్ కాన్సెప్ట్స్తో ఈరోజు మేము ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. రాచకొండ ట్రాఫిక్ విభాగం వాళ్ళు వచ్చి ఇక్కడ మాకు చాలా సహకరించారు. అలాగే పిల్లలందరికీ కూడా గైడెన్స్ చేశారు. పిల్లలు కూడా మనం చూడొచ్చు, చాలా ఔత్సాహికంగా ప్లకార్డ్స్ ప్రిపేర్ చేసుకొని వచ్చి వాళ్ళు ప్రతి ప్రజానికానికి అవగాహన కల్పించాలి అని చెప్పేసి మనం పిల్లల్ని ఇప్పటి నుంచే మనము ట్రైన్ చేస్తున్నాము. దానికి సహకరించినటువంటి సార్ గారికి ధన్యవాదాలు. అలానే వాళ్ళ టీం కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మీకు కూడా సార్
Thank you so much.
thank you.